జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. ఆపరేషన్ సింధూర్ తర్వాత జరుగుతున్న పరిణామాల్లో గత నాలుగు రోజుల్లో దిగ్భ్రాంతి గొలిపే వాస్తవాలు బయటపడుతున్నాయి. ఒక యూట్యూబర్ యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా అనే ఆవిడ చాలా ఎక్కడికి వెళ్ళినా సరే హడావిడి చేసి చేసే ఆవిడ పాకిస్తాన్తో తన భారతదేశానికి సంబంధించిన రహస్యాలు పంచుతున్నట్టు తెలిసి యావత్ సమాజం నిర్ఘాంతపోయింది. అలాగే అనేక మంది యూట్యూబర్లు సోషల్ మీడియాలో ఆంధ్రప్రదేశ్లోని అత్యంత ప్రశాంతమైన నగరం ఏదైనా ఉందంటే విజయనగరం. అటువంటి విజయనగరంలో ఓ ఒక వ్యక్తి అత్యాధునిక ఎక్కువ ఖర్చు పెట్టి అమెజాన్లోని వాటిలో ఆర్డర్ పెట్టి ఆయుధాలు తయారు చేసి తెలంగాణలో సంబంధించి హైదరాబాద్కు సంబంధించిన వ్యక్తి, మహారాష్ట్ర కర్ణాటక సంబంధించిన నలుగురు కలిసి ఇన్స్టాలో ఒక గ్రూప్ పెట్టుకొని వీళ్ళు హైదరాబాద్లో పెళ్ళిళ్ళు కుట్ర పన్నారంటే ఎంత నమ్మలేని విషయాలు. ఎందుకంటే విజయనగరం, ఈ తూర్పుగోదావరి, విశాఖ, శ్రీకాకుళం ఇటువంటి ప్రాంతాలు మనం కనీసం ఊహించే దేశానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు ఉంటారని. ఎందుకంటే చాలా సున్నితమైన ప్రదేశాలు, చాలా చా ఆహ్లాదకరమైన ప్రదేశాలు ఇవి, కల్మషం లేని వ్యక్తులు ఉండే ప్రదేశాలు. ఇటువంటి ప్రదేశాల్లో ఇప్పుడు ప్రధానంగా తెలిసింది ఏంటంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే అనేక మంది ఒక్కొక్కరు పోస్టుల మీద దర్యాప్తు చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దర్యాప్తు సంస్థలకి చాలామంది చిక్కుతున్నారు. ప్రతి పోస్ట్ని చేస్తూ ఒక్కొక్కరిని ఆధారాలు తీసుకుని అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పోలీస్ శాఖకి అధునాతంగా ఇంటెలిజెన్స్ శాఖను మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే సరిహద్దు అవతల ఉన్న వాళ్ళతో పోరాడడం శత్రువులకి ఎంత చా పెద్ద కష్టం కాదు. కానీ అంతర్గత శత్రువులు ఈ దేశాన్ని, ఈ దేశంలో ఉప్పు తింటూ ఈ దేశద్రోహం పాలు పడుతున్న వాళ్ళని ప్రతి ఒక్కరిని ఏరి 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 ఏం చెయ్యాలంటే వాళ్ళు అటువంటి ఆలోచన మరొకరు రావడానికి ఆలోచించాలి పరిస్థితి రావాలి. ఇదివరకే గతంలో ఒక సినిమా వచ్చిన స్లీపర్ సెల్స్ గురించి విజయ్ సినిమా డైరెక్టర్ చాలా మురుగదాస్ అద్భుతంగా స్లీపర్ సెల్స్ ఎలా ఉంటాయి, ఎలా పనిచేస్తాయి తీరు ఆ రోజు సినిమాలో చూసేదనుకున్నాం. ఇప్పుడు చూస్తుంటే విజయనగరంలో టెర్రరిస్టు సంబంధించిన వాళ్ళు ఉండడం ఏంటి, ఇదేంటి వినడానికే విభ్రాంతి కొలిపేలాగా ఉంది. కాబట్టి సోషల్ మీడియా అకౌంట్లన్నీ పరిశీలించి సోషల్ మీడియాలో ఉండే వ్యక్తులు, మామూలు వ్యక్తులు కూడా నేను ఒకటే చెప్తున్నా, అన్వాంటెడ్ మెసేజ్ రిక్వెస్ట్లు కానీ ఇవి కానీ వస్తే టెంప్ట్ అవ్వకండి. కొంచెం చెప్పడానికి వివరంగా చెప్పలేం, టెంప్ట్ అయ్యి యాక్సెస్ అవుతే తప్పు చేయని వాళ్ళు కూడా ఒక్కోసారి క్రైమ్లో ఇరుక్కునే అవకాశాలు ఉంటాయి. సంబంధం లేని వ్యక్తులతో అసాంఘిక శక్తులతో మీకు తెలియదు వాళ్ళు ఇదని, కానీ వాళ్ళ నైజం అది. కాబట్టి ఏ ట్రాప్లని, హనీ ట్రాప్ కాదు, మనీ ట్రాప్ కాదు, ఇంకొక ట్రాప్ కాదు, అలాంటి ట్రాప్లో పడద్దు. సోషల్ మీడియాను మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం, N I A, Andhra Pradesh police, Telangana police, ప్రతి పోలీస్, ప్రతి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ క్షుణ్ణంగా తనిఖీలు చేయాలి. ఫోన్ కాల్స్ మీద కూడా నిఘా ఉంచాలి. ఎందుకంటే ఈ వ్యక్తి ఇందాక చెప్పిన యూట్యూబరు, యూట్యూబర్ కాదు Spy Tubor, ఆ జ్యోతి మల్హోత్రా అని ఆవిడ పాకిస్తాన్ వాళ్ళకి ఇక్కడ సిమ్ములు ఇచ్చి అస్సాంలో గ్యాంగ్ను పట్టుకున్నారు. వాళ్ళు ఈ నకిలీ సిమ్ములు తయారు చేసి పాకిస్తాన్ వాళ్ళందరికీ ఇక్కడ ఉంటుంది, పాకిస్తాన్ వాళ్ళందరికీ ఆ సిమ్ములు ఇచ్చి చేశాడు. ఏమో ఇదంతా ఏంటంటే సరిహద్దు అవతల ఉన్న శత్రువుల కన్నా సరిహద్దు ఇవతలే భారత్ అంతర్గత శత్రువులే చాలా ఎక్కువ మంది ఉన్నట్టు నాకైతే అనిపిస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని శాఖలు సమగ్రంగా అలర్ట్గా ఉండి దేశంలో అంతర్గతంగా ఉన్న అరాచక శక్తులన్నింటినీ ఏరి పారేసి కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ, అదే సందర్భంలో ఇక్కడికి విదేశాల నుండి వచ్చి అక్రమంగా నివసించిన వాళ్ళందరినీ ఈ దేశం నుండి బహిష్కరించి, తర్వాత బంగ్లాదేశ్ కూడా కొన్ని ఆంక్షలు విధించింది కేంద్ర ప్రభుత్వం. చాలు, బంగ్లాదేశ్ను కూడా విరవేయకుండా అని చేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలని కోరుకుంటూ జై హింద్.